ఏది ఇది మనమేం ఫస్ట్ టైం అయిపోయా ఇదేం స్వామి. లైవ్ లైవ్
ఏదిరా?
లైవ్ లైవ్ పెట్టిన.
లేదండి.
దుర్గం పొడి లైన్లోకి వచ్చిండు, లైన్లో లైవ్లోకి.
దుర్గంపూడి.
బోరెడ్డిపల్లి లైవ్లోకి వచ్చాడు అనమాట. మెసేజ్లు చేస్తున్నాడు అబ్బాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కోటి ఎంత సైజులో ఉంది ఎద్దు. ఒక్కోటి తొంభై వేలు అనమాట. రెండు కలిసి లక్ష ఎనభై వేలు.
రామాయణ ఎత్తారా? రామాయణ ఎత్తావా?
కలమే ఎంత పడ్డాయింది?
రెండు లక్షలు.
రెండు లక్షలు. ఇంకా పదివేలు ఎగస్ట్రానా మళ్ళా? లక్ష లక్ష రెండు లక్షలు. సరే నీ కోరికకు రెండు లక్షలు అనమాట. లక్ష లక్ష రెండు లక్షలు అనమాట. ఎకరము రోజుకి వచ్చేసరికి ఐదు ఎకరాలు తోలుతాడంట. పొద్దున రెండు ఎకరాలు, సాయంత్రం మూడు, పొద్దున మూడు ఎకరాలు, సాయంత్రం రెండు ఎకరాలు అనమాట.
ఇది తక్కువ దూరం.
ఎకరం వచ్చేసరికి తొమ్మిది వందలు. ఐదు ఎకరాల మీద రోజుకి వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందలు అనమాట. అంటే ఖర్చు వెయ్యి రూపాయలు పోయినా కానీ ఈజీగా మూడు వేల ఐదు వందలు మిగులుతాయి. నెల మీద పది రోజులు పని లేకపోయినా కానీ ఇరవై రోజులకి తొంభై వేలు అనమాట. సాఫ్ట్వేర్ జాబ్ రెండు నెలల శాలరీ. నువ్వు నమ్మి స్వామి, ఇదే ఫస్ట్ టైము. అయ్యో వాడు చూడు ఆయిల్ మీద ఆయిల్ పెడుతున్నాడు.
ఏంటంట?
మాట్లాడు నువ్వే.
ఏదిరా బారుడిపల్లి? ఓరు బారుడిపల్లి, అలా గొర్రెలు వచ్చినాయి చూడు పారా, గొర్రెలు తీసుకోపు.
పనిలో పని గొర్రెలు కూడా చూపించచ్చు అనమాట, ఎంత ఎంత ప్రాఫిట్ వస్తుందని. గొర్రెలు ఇగో చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది అరకప్పుడే.
పోయింది పొద్దున్న ఆకలి అవుతుంది.
నెలకి వచ్చేసరికి తొంభై వేలు అంట. ఈ అంటే <laughs>
వాళ్ళకు గొర్రెలు సంతోషాలు వచ్చారు.
సొప్ప పెట్టుకున్నాడంట చేలోనే, పొలంలోనే. మేత ఖర్చు కూడా ఏమి లేదు. సాయంత్రం పూట మేత చేస్తాడంట. పొద్దున మూడు ఎకరాలు తోలి సాయంత్రం దాకా బీట్లో ఇడిచి రెండు ఎకరాలు సాయంత్రం తోలుకొని ఇంటికి వచ్చేస్తాడంట ఈజీగా. అంటే కష్టం ఉంటుంది, రోజుకి ఐదు ఆరు గంటల పని అంతే. మూడు వేలు ప్రాఫిట్. మీరు కూడా స్టార్ట్ చేసుకోవాలంటే చేసుకోండి.
ఇంకేందంట?
అంతేనా? చాలా ఈ రోజుకి.
అదే రేపు పెడదురా మళ్ళీ. అందుకే రెండు పాటలు ఆపురా.
అలా స్టాండ్ ఏంది అంతలా లేపి నువ్వేందో కొంటే కో ఇరిగిపోతే. ఇగో ఫ్రెండ్స్ మన స్టాండ్.
అంటే మీరేసుకున్నారు వాళ్ళేనా మీరేస్తారా? వాళ్ళే
తిప్పు తిప్పు బండి తిప్పు, మేము ఇంటికి వెళ్తున్నాం. ఇంకా
అలా సప్పు తేవాలి.
యాడ సొప్ప మళ్ళా నా పెడుతున్నావు స్విచ్, నేనేంది వీడియోలు తీసుకోవడానికి చేలో వస్తే.
ఆడ పెట్టిరా అల్ల బండి ఉంది, ఆ బండి ఆ బండి వేసుకొని
ఓకే ఫ్రెండ్స్ మనం బండి మీద వెళ్తున్నాం. సరే తిప్పుంగా వాణి.
రేపు బండి మీద అదే ఆడ పెట్టలే అదే.
ఇది మన స్టాండ్ ఈయనే పెడదాము. బండి అల్లాడు ఉందంట, దాన్ని బండిని పికప్ చేసుకొని వద్దాం. వద్దు వద్దు చిన్నగా వాణి, మళ్ళీ పొగ వస్తుంది. ఇది బోర్కి వచ్చిందంట, రెండు మూడు సార్లు చేపించిండు.
రెండు మూడు సార్లు
ఈ బోర్ చేపించే బదులు కొత్త బండి కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఆయన
మరి రోజు చేసి కొన్నారు.
<laughs> ఏం హైవే కాదు, స్పీడ్ పోతున్నావు, చిన్నగా బా.
ఎంత రాయలేదు కాదు
అరవై అరవై అంటే మాటలు. ఇది చూడు చిన్న రోడ్డు చూడండి ఫ్రెండ్స్.
అయితే పనికి లేపు
ఆ సెల్లు కూడా కింద పడ్డది అనుకో, పైకి లేపుతాం.
ఓ మా శనం మొత్తం
ఇప్పుడు సప్పు ఉంది ఆడ, ఆ సొప్ప కూడా తీసి చూపిద్దాం ఫ్రెండ్స్.
తప్ప ఆడాడు తప్ప అది వెళ్ళిపోయింది కానీ ఆ తప్ప
<laughs> ఎండిపోయిన సొప్పనా? ఓ ఇప్పుడు అంటే ఇప్పుడు దా చెప్పింది మొత్తం అబద్ధమేనా?
ఓ మా శనం
అల్లదిగో ఫ్రెండ్స్ అక్కడ మీకు కనిపిస్తుందో లేదో చివరి ఉంది, యాపకాయలు ఏరుకొని వస్తుంది అనమాట. రోజుకి వచ్చేసరికి నాలుగైదు డబ్బాలు ఏడుతుంది. ఒక్కో డబ్బా వచ్చేసరికి నూట ఇరవై రూపాయలు.
ఆదాయం కూడా సంపాదించలేదు.
నూట ఇరవై రూపాయలు అంటే ఈజీగా ఐదు డబ్బాలకి వేసుకున్నా కానీ ఐదు వందల ఆరు వందలు.
ఆ మొత్తం తీసుకోరా. అది సినిమాలో నేను పోకిరిలోను దాంట్లో ఇది ఇదే సినిమా అది ఏ సినిమా అంటే
చెప్పు తొందరగా, ట్విస్టులు మళ్ళీ వీళ్ళందరూ లైన్లో ఉంటే.
ఏదో సినిమా పేరు నాకు కూడా మర్చిపోలేదు కానీ ఆ సినిమాలో కామంటది ఏంటంటే వాడు రౌడీ.
ఉమ్.
ఆమె ఫోన్ చేస్తే ఉండడా మీ ఓనర్ అంటే, మా ఓనర్ లేడు,
ఆ. ఆ.
నీకు ఎవరు కావాలని అంటది.
ఆ.
అన్నప్పుడు దాంట్లో ఉంటుంది. ఆమె అయితే సెట్ అయ్యింది దానికి. పో మాట్లా.
ఆమెను అడగమంటావా అది?
అది చూద్ది.
ఆమె మళ్ళా చివరి ఉంది, ఆమె వచ్చేసరికి నేను ఇంటికి కూడా పోవచ్చు.
ఇంటికి పోతే.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో లైవ్ అనేది ఆ- ఆపేనా లేకుంటే ఇంకొంచెం చెప్పానా అంటే విన్నారు కదా, రియల్గా జరిగిన కామెడీ అయినా కానీ అతని ప్రాఫిట్ వచ్చేసరికి నెలకు వచ్చేసరికి తొంభై వేలు. అంటే నెల మీద పది రోజులు పోతే ఇరవై రోజులే వర్క్, మిగతా పది రోజులు అతను చే సొంత చేలో పని చేసుకుంటాడు అనమాట. చూడండి, దీన్ని బట్టే మీరు డిసిషన్ తీసుకోవచ్చు. ఇంకొకటి మీకు చెప్పాల్సింది విషయం ఏంటంటే, మీ పిల్లల్ని ఓకే స్టార్టింగ్ అది కాదు, మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే మీకు కనిపించేది ఇప్పుడు ఒకటి ఉంటుంది కదా, చిన్నపిల్లల వీడియోస్ వైరల్ బీభత్సంగా అవుతున్నాయి కదా. ఆ వీడియోస్ వైరల్ అయ్యి వాళ్ళకి బీభత్సంగా డబ్బులు వస్తాయి. ఆ విషయం మీకు తెలుసా? తెలిసి కూడా మీరు రియాక్ట్ కారనమాట. మన ఇంట్లో కూడా ఒక చిన్న పిల్లోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా పెట్టి వీడియో రోజుకు ఒక ఒక వీడియో తీసి దాంట్లో యూట్యూబ్లో పెడితే చిన్నపిల్లల వీడియోస్ చాలా వైరల్ అవుతాయని తెలుసు కదా. మనం కూడా పెట్టి డబ్బులు సంపాదించుకోవచ్చు కదా, ఆలోచించండి. ఇలాంటివన్నీ అంటే వాడు ఇప్పుడు చిన్నపిల్లోడు కాబట్టి ఇప్పటి నుంచే వాడు యూట్యూబ్ ఛానల్ అనేది రోజుకు ఒక వీడియో, వాడు ఒక లేకుంటే ఒక లైవ్ స్ట్రీము. నేనే ఇంత తిక్కలు తిక్కలుగానో ఏదో తెగ చేస్తున్నా ఇంతకి, వాడు ఇంకా ఇంప్రూవ్ అవుతాడు కదా చిన్నప్పటి నుంచే ఒక లైవ్ స్ట్రీమ్ పంపిస్తే. నేను చెప్పేది అది ఫ్రెండ్స్. ఇప్పుడు వెనక కనిపిస్తుంది కదా అది స్తంభాలు కట్టెలు మొత్తం కట్టింది, అది టొబాకో గుడిసె అనమాట. ఆ దండలు దాంట్లో కడతారు. ఇప్పుడు పచ్చాకు మొత్తం చేలో పీక్కొచ్చేసి అన్ని దబ్బలంతా కుట్టి దారానికి పురికోస దారానికి ఆ బొ ఈ ఈ బొంగు కట్టి ఆ బొంగు కట్టి రెండిట్లకి ఆ చివర ఈ చివర కట్టేసి నెల రోజులు డ్రై చేస్తారనమాట. డ్రై చేసిన తర్వాత మార్కెట్కి వెళ్తుంది అది మొత్తము. ఆ టైంలో అయితే అరకలకి బీభత్సంగా డబ్బులు వచ్చాయన్నమాట. పది రోజులకు ఒక శాతం చేయాలన్నమాట. కొత్త కదా, తడబడుతున్నా మాటలు వాయిస్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను ఇంటికి వెళ్ళాల్సిన టైం అయింది. ఇది మన బండి అన్నమాట.
దీనికి రెండు సార్లు బోర్ చేయించాము, అయినా కానీ ఇది ఈ స్టార్టింగ్ మనం బండి కొన్న కాంచి దీనికి అన్ని తిప్పలే అనమాట. మనకు డబ్బులు బొ బొక్క పెడుతుంది ఇది. రెండు సార్లు బోరు చేపించి పొగ చూడు దీనికి ఎట్లా వస్తుందో మొత్తం. ఆయిల్ చూడు, ఆయిల్ లీక్ అయింది. వెనక ఏమో సైలెన్సర్ కాడ మొత్తం ఏందో ఇంకా స్వామి స్వామి తయారైనట్టు అయింది ఇది, ఈ బూజులు పెట్టుకున్నట్టు పొగ వల్ల. సరేలే ఇంకా అడ్జస్ట్ అవుతున్నాం అన్నమాట ఈ బండి మీదే మౌనంగా, వేరే దారి లేక. ఓకే, నేను చెప్పింది ఏంటంటే మీ పిల్లల్ని హ్యాండ్రాయిడ్ మొబైల్ ఇచ్చి పట్టించి చూసుకోక వీడియో అప్లోడ్ చేయమని చెప్పండి. అదే నేను చెప్పి మీకు సలహా. ఓకే, thank you ఇప్పుడు దాకా లైవ్ స్ట్రీమ్ చూసినందుకు. బాయ్. ఇది ఎలాగో ఆపాలో కూడా నాది అన్నమాట.
ఏంటిది చేసేది?